స్టార్ట్. ఫస్ట్ మన ఇప్పుడు ఏదైతే తాజా మాజీలు ఉన్నారో వాళ్ళు ఇమ్మీడియట్లీ ఒక అడ్డా కమిటీని అందరినీ సంప్రదించి, వంజరి సేవా సంఘం, వంజరి సంఘాన్ని సంప్రదించి, పెద్దలు మేధావులతోటి ఒక అడ్డా కమిటీని ఏర్పాటు చేసి ఎన్నికలు గవర్నమెంట్ ద్వారా అడ్డా కమిటీ నిర్వహించాలి. అంటే గవర్నమెంటే నిర్వహించాలి. సెకండ్ ఏంటంటే ఉప్పల్ బగాయతును తెలంగాణ వంజరి సంఘానికి అనుసంధానం చేయాలి. థర్డ్, ఉప్పల్ బగాయతుకి ఏదైతే ట్రస్ట్ ఏర్పరిచిండ్రో అది ఏకపక్షంగా ఏర్పరిచిండ్రు. అందులో పాలక వర్గంలో ఉన్న చాలామంది సభ్యులకు ట్రస్టు ఏర్పాటు జరిగిన విషయం తెలియలేదు. కాబట్టి ట్రస్ట్ ట్రస్ట్లో రిజిస్టర్డ్ సంఘాలను, మేధావులను, విద్యావంతులను వాళ్ళతోటి ట్రస్టును విస్తరించాలి. ఎన్నికలు వెంటనే జరపాలి. ఎందుకంటే సమయం గడిచిపోయింది. ఇంకో విషయం ఏంటంటే మన నియమావళి ప్రకారం మూడు నెలల సమయం కూడా గడిచిపోయింది. కనుక ఎన్నికలు నిర్వహించడానికి తొందరలో అడా కమిటీని వేసి అడా కమిటీ ద్వారా ఎన్నికలు నిర్వహించాలని మేమందరం తెలంగాణ వంజరి సంఘ తాజా మాజీ సభ్యులము, తెలంగాణ రాష్ట్ర వంజరి సేవా సంఘ సభ్యులందరూ డిమాండ్ చేస్తున్నారు.